ఈరోజు వీడియోలో మాన్యువల్గా కాకుండా ఆన్లైన్లో ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఎలా జనరేట్ చేసుకోవాలి, అలా జనరేట్ అయినటువంటి ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఏప్రిల్ 23తో మనకి ఈ యొక్క అకాడమిక్ ఇయర్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ చేయడానికి మనం స్టూడెంట్స్కి సంబంధించినటువంటి ప్రమోషన్ లిస్టులు ఏవైతే ఉన్నాయో ప్రిపేర్ చేయాలి. మాన్యువల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అట్లాగే ఈసారి మాన్యువల్గా కాకుండా మనకి CSE సైట్లోనే ఆటోమేటిక్గా ఈ యొక్క ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో జనరేట్ అయ్యి వస్తున్నాయి అన్నమాట. వాటిని మనం డౌన్లోడ్ చేసుకుని సబ్మిట్ చేయొచ్చు. అట్లాగే ఈ యొక్క అకాడమిక్ ఇయర్కి సంబంధించి ప్రమోషన్ లిస్ట్కి సంబంధించినటువంటి ఫార్మేట్ కూడా మనకు ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. ఆ ఫార్మేట్లో మనకు కొత్తగా ఇంట్రడ్యూస్ చేసింది వచ్చేసరికి టోఫెల్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో, టోఫెల్ మార్క్స్ మనకి ఇయరే టోఫెల్ ఒక సబ్జెక్ట్కి ఇంట్రడ్యూస్ చేశారు. దాని యొక్క మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనకి ఇక్కడ యాడ్ చేయడం జరిగింది ఇక్కడ టోఫెల్ కాలంలో. నెక్స్ట్ అట్లాగే టోఫెల్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని టోఫెల్ మనకి థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఇవి వచ్చేసరికి టోఫెల్ ప్రైమరీగాను, నెక్స్ట్ సిక్స్త్, సెవెంత్, ఎయిత్, నైన్త్ వరకు టోఫెల్ జూనియర్గాను మనకి పిలవటం జరుగుతుంది అన్నమాట. సో ఇప్పటి వరకు మనకి 4 ఫార్మేటివ్లు ఒక సమ్మేటివ్ వరకు కూడా టోఫెల్ ఎగ్జామినేషన్ అనేది సపరేట్గా జరగడం జరిగింది. దాన్ని మనం వాల్యూ చేయటము, మార్క్స్ CSE సైట్లో ఎంటర్ చేయటము జరిగింది. SA2కు సంబంధించి టోఫెల్ ఎగ్జామ్ జరిగింది, కానీ ఆ మార్క్స్ వాల్యుయేషన్ ఏదైతే ఉందో అది మనం చేయట్లేదు. కాబట్టి ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో అది జనరేట్ చేసేటప్పుడు, మనం సబ్మిట్ చేసేటప్పుడు టోఫెల్ యొక్క మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం రెడ్యూస్ చేసుకోవాలి. ఇక్కడ హై స్కూల్స్కు సంబంధించి టోఫెల్ మార్క్స్ రెడ్యూస్ చేయడానికి మనకి ఇక్కడ ఆల్రెడీ మెన్షన్ చేశారు 100 మార్క్స్ అని చెప్పేసి. Total marks obtained in FA 1, 2, 3, 4 and SA 1. 4 ఎఫ్ఏలు ఒక SA 1కు సంబంధించి టోఫెల్ మనకి 115 మార్కులకు జరిగితే దాన్ని 100 మార్క్స్కి రెడ్యూస్ చేయండి అని చెప్పేసి అంటున్నారు. 100 మార్క్స్ రెడ్యూస్ చేయడం అంటే వచ్చినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో ఆ మార్క్స్ డివైడెడ్ బై మనకి 115 కదా జరిగింది కాబట్టి డివైడెడ్ బై 115 అంటే ఫర్ ఎగ్జాంపుల్ 90 మార్క్స్ వస్తే 90 డివైడెడ్ బై 1.15 వేస్తే మనకు వచ్చిన టోటలే మనం రెడ్యూస్ చేసినటువంటి టోఫెల్ మార్క్స్. ఆ విధంగా టోఫెల్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రెడ్యూస్ చేసి ఇక్కడ వేయటం జరుగుతుంది. అట్ the same time మనకి క్లాస్ రూమ్లో ఉన్నటువంటి సబ్జెక్ట్స్ కాకుండా, అంటే కరికులర్ సబ్జెక్ట్ కాకుండా మనకి కో కరికులర్ కూడా కొన్ని సబ్జెక్ట్స్ ఉన్నాయి. అవి కూడా వచ్చేసరికి వాల్యూస్ అండ్ లైఫ్ స్కిల్స్ ఒకటి, ఆర్ట్స్ అండ్ కల్చరల్ ఎడ్యుకేషన్ ఒకటి, కంప్యూటర్ అండ్ వర్క్ ఎడ్యుకేషన్ ఒకటి, హెల్త్ అండ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఒకటి. ఇవి కూడా 100 100కి సంబంధించి మార్క్స్ ఉన్నాయన్నమాట. వీటికి సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీ కూడా SA1కి SA2కి సంబంధించి మనం CSE సైట్లో ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత మాత్రమే ఇప్పుడు మనం ఏదైతే ఆన్లైన్లో చెప్పుకోబోతున్నామో ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకునే ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో అది జనరేట్ అవుతుంది. అంటే ఆన్లైన్లో మనం ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో అది జనరేట్ చేసుకోవాలంటే ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని ఎగ్జామ్స్కి సంబంధించి FA1 నుంచి FA4 వరకు, next SA1 SA2, at the same time SA1 SA2లో co curricular subjects ఏవైతే ఉన్నాయో ఈ 4 ఎంటర్ చేస్తేనే మనకి ఆన్లైన్లో ప్రమోషన్ లిస్ట్ ఏదైతే అది జనరేట్ అవుతుంది. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మనకి 23-24కు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ప్రమోషన్ లిస్ట్కి సంబంధించినటువంటి ప్రొఫార్మా. ఇప్పుడు మనం ఆన్లైన్లో జనరేట్ అయినటువంటి ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి, యూజర్ నేమ్ పాస్వర్డ్ ఏంటి అనే విషయాలు మనం ఒకసారి ఇప్పుడు చూద్దాం. ఆన్లైన్లో ప్రమోషన్ లిస్ట్ని మనం డౌన్లోడ్ చేసుకోవడానికి csc.ap.government login ఈ సైట్లో మాత్రమే మనం డౌన్లోడ్ చేసుకోగలము. అంటే మనం మార్క్స్ ఎంటర్ చేసేటటువంటి స్టూడెంట్ ఇన్ఫో సైట్ కాకుండా CSC site ఏదైతే ఉందో దాంట్లో మాత్రమే మనం ఈ ఆన్లైన్లో జనరేట్ అయినటువంటి ప్రమోషన్ లిస్ట్ని మనం డౌన్లోడ్ చేసుకోగలం. ఇక్కడ రైట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి 3 లైన్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద క్లిక్ చేయంగానే ఇక్కడ మనకి లాగిన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ లాగిన్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయంగానే యూజర్ నేము పాస్వర్డ్ అడుగుతుంది. ఇక్కడ యూజర్ నేమ్ పాస్వర్డ్ వచ్చేసరికి స్టూడెంట్ ఇన్ఫో సైట్లో మనం మార్క్స్ ఎంట్రీ చేయడానికి ఏదైతే ఉందో ఆ యూజర్ నేము పాస్వర్డ్ కాదు, యూజర్ నేమ్ అదే కన్సర్న్ స్కూల్ యొక్క డైస్ కోడ్ ఏదైతే ఉందో ఆ డైస్ కోడే. కానీ పాస్వర్డ్ వచ్చేసరికి కన్సర్న్ స్కూల్ హెచ్ఎం గారి యొక్క అటెండెన్స్ యాప్ ఉన్నటువంటి, అంటే రోజు అటెండెన్స్ యాప్లో మనం అటెండెన్స్ మార్క్ చేయడానికి మన యొక్క పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ని ఇక్కడ పాస్వర్డ్గా ఉపయోగించాలన్నమాట. అంటే యూజర్ నేమ్ ఏమో డైస్ కోడ్, పాస్వర్డ్ వచ్చేసరికి అటెండెన్స్ యాప్లో మనం అటెండెన్స్ వేయడానికి మనం పెట్టుకున్నటువంటి అటెండెన్స్ పాస్వర్డ్ ఏదైతే ఉందో అది. ఆ తర్వాత నెక్స్ట్ మనకి ఇక్కడ ఉన్నటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో దాన్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ అనే ఆప్షన్ ఇవ్వబడింది. ఆ యొక్క సైన్ ఇన్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. సైన్ ఇన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి స్కూల్ ఇన్ఫర్మేషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని చెప్పేసి కనబడుతుంది. MIS reports అని చెప్పేసి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి ఈ యొక్క టైల్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత MIS reports అని కనబడుతుంది. దాని మీద ప్రెస్ చేస్తే ఇక్కడ మనకి 1 నుంచి 15 వరకు రకరకాలైనటువంటి ఐకాన్స్ ఉన్నాయి. వాటిలో మనం ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవాల్సింది స్టూడెంట్స్ ప్రమోషన్ లిస్ట్ రిపోర్ట్ కాబట్టి 15th one ఏదైతే ఉందో ఆ స్టూడెంట్స్ ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో దాని మీద మనం సెలెక్ట్ చేయాలి. తర్వాత ఇక్కడ ఆల్ క్లాసెస్ అని ఉంది. దీంట్లో మనం ఏ క్లాస్కు సంబంధించినటువంటి స్టూడెంట్ ప్రమోషన్ లిస్ట్ మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో కన్సర్న్ క్లాస్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నెక్స్ట్ మనకి గో అనే ఆప్షన్ ఉంది. ఈ యొక్క గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఆ యొక్క ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో అది జనరేట్ అయ్యి కనబడుతుంది అనమాట.
దీంట్లో మొత్తం కూడా ఇందాక మనం ఏదైతే చెప్పుకున్నామో అవన్నీ కూడా ఇందులో ఉంటాయి, ఇంక్లూడింగ్ వాల్యూస్, ఇందాక మనం చెప్పుకున్నటువంటి co curricular subjects, values and life skills, arts and cultural education, computer work education, health and physical education. At the same time attendance ఏదైతే ఉందో అది number of days present, attendance, result కూడా ఇక్కడ మనకి ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది అనమాట. అయితే ఇక్కడ జీరోస్ కనబడుతున్నాయి. ఈ జీరోస్ ఎందుకు ఉన్నాయి అంటే ఇంకా SA1 SA2కి సంబంధించి మన మార్క్స్ ఎంట్రీ కంప్లీట్ అవ్వకపోతే ఇక్కడ జీరోస్ ఉంటాయి. సో ఈ ఆన్లైన్లో జనరేట్ అయ్యేటువంటి ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా FA1 నుంచి FA4 వరకు అన్ని మార్క్స్ ఎంటర్ చేయాలి. SA1 SA2 marks enter చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కో కరికులర్ సబ్జెక్ట్స్ ఏవైతున్నాయో అవి కూడా ఎంటర్ చేయాలన్నమాట. అప్పుడు మాత్రమే మనం వీటికి సంబంధించినటువంటి డేటా మొత్తాన్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అట్లాగే ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ముఖ్యమైన విషయము, ఒక క్లాసులో రెండు సెక్షన్లు కనుక ఉంటే క్లాస్ మొత్తానికి కలిగిన మనకి కంబైన్గా అందరి యొక్క డేటా ఉన్నటువంటి ప్రమోషన్ లిస్ట్ వస్తుంది. అంటే సపరేట్ చేసుకోవడం మనం తర్వాత డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దీన్ని సపరేట్ చేసుకోవాలి. సో రెండు సెక్షన్లు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అంటే ఏ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో అవి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం సపరేట్ చేసుకోవాలి. అట్లాగే టోఫెల్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో టోఫెల్ మార్క్స్ కూడా రెడ్యూస్ అయ్యి మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. ఒక ఆల్రెడీ టోఫెల్ మార్క్స్ మనం ఎంటర్ చేసాం కాబట్టి రెడ్యూస్ కావాలి అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా అక్కడ 115కి రెడ్యూస్ చేసుకోవటం కన్నా దీనిలో ఉన్నటువంటి ఆల్రెడీ రెడ్యూస్డ్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి చూసి మనం మార్క్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఆన్లైన్లో జనరేట్ అయినటువంటి ప్రమోషన్ లిస్ట్ ఏదైతే ఉందో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే స్టూడెంట్స్ యొక్క హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మనం ఇదే సైట్ నుంచి, ఈ CSE site నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది కూడా ఎలాగో చూద్దాం. లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ ఉన్నటువంటి 4 డాటెడ్ లైన్స్ ఏవైతే ఉన్నాయో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ సర్వీసెస్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ యొక్క సర్వీసెస్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే మనకి దాంట్లో లాస్ట్లో వచ్చేసరికి student wise holistic progress card అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. దీని మీద మనం ప్రెస్ చేస్తే ఇప్పుడు మనం ఏ క్లాస్లో అయితే స్టూడెంట్కి సంబంధించినటువంటి ప్రోగ్రెస్ కార్డు మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో కన్సర్న్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ సెలెక్ట్ స్టూడెంట్ అంటే ఏ క్లాస్ అంటే ఆ క్లాస్లో ఉన్నటువంటి ఏ స్టూడెంట్కి సంబంధించినటువంటి ప్రోగ్రెస్ రిపోర్ట్ మనం ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ కన్సర్న్ యొక్క స్టూడెంట్ని మనం ఇక్కడ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. నేమ్స్ అన్నీ కూడా మనకి డిస్ప్లే అయ్యి వస్తూ ఉంటాయి.
తర్వాత డౌన్లోడ్ రిపోర్ట్ కార్డ్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ డౌన్లోడ్ రిపోర్ట్ కార్డ్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే do you wish to download అని వస్తుంది. ఓకే ప్రెస్ చేస్తాము. ప్రెస్ చేసిన తర్వాత మనకి అది పీడిఎఫ్లో డౌన్లోడ్ అవుతుంది. సో స్టూడెంట్కి సంబంధించినటువంటి డేటా మొత్తం ఇక్కడ డిస్ప్లే అవుతుంది. నెక్స్ట్ అట్లాగే ఆ స్టూడెంట్కి సంబంధించినటువంటి కరిక్యులర్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి దీంట్లో మనకి FA 1, 2, 3, 4. Next అంతా అయిపోయిన తర్వాత చివరిలో యాన్యువల్ రిజల్ట్ వస్తుంది. అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఫైనల్ రిజల్ట్ అనేది అటెండెన్స్, కో కరిక్యులర్ యాక్టివిటీస్కి సంబంధించిన సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి, నెక్స్ట్ అట్లాగే హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిమార్క్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కలిపి హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ కార్డ్ ఏదైతే ఉందో అది డౌన్లోడ్ అవుతుంది. సో ఈ విధంగా మనం CSE site ఏదైతే ఉందో ఆ సైట్ నుంచి ఆన్లైన్లో ప్రమోషన్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. At the same time promotion లిస్ట్తో పాటు ఎంఐఎస్ రిపోర్ట్స్లో ఇక్కడ మనకి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఏదైతే ఉందో ప్రోగ్రెస్ కార్డు, ప్రమోషన్ లిస్టు రెండు కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా CSE సైట్లో ఇయర్ ఎండింగ్ వచ్చేసరికి, అకాడమిక్ ఇయర్ ఎండింగ్ వచ్చేసరికి 23-24 అకాడమిక్ ఇయర్కి మనం సబ్మిట్ చేయాల్సినటువంటి ప్రమోషన్ లిస్టు 4 ఫార్మేట్లు SA 1, SA 2, co curricular subjects అన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఆన్లైన్లో ప్రమోషన్ లిస్టు ఎటువంటి ఏమీ లేకుండా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అట్లాగే ఇండివిజువల్ వైజ్గా ప్రతి స్టూడెంట్కి కూడా హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డ్ ఏదైతే ఉందో అది కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు.